మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ మంచి భోజన ప్రియుడు అని మన అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కరెక్ట్ డైట్ ఫాలో అవుతూ ఫిజిక్ ని కాపాడుకుంటున్న తారక్ కొన్నిసార్లు డైట్ అంతా పక్కన పెట్టి ఎంచక్కా లాగించేస్తాడు అని సన్నిహితులు చెబుతూ ఉంటారు. ఒంటి చేత్తో ఫ్యామిలీ ప్యాక్ అయినా తినేస్తానని ఎప్పటికప్పుడు తారక్ చెప్తూనే ఉంటారు. అయితే అదంతా ఒకప్పుడు. ఇప్పుడు తన లుక్ అండ్ ఫిజిక్ మీద చాలా ఫోకస్ గా ఉన్నారు ఎన్టీఆర్. అంతేకాదు, సినిమా సినిమాకు తన క్యారెక్టరైజేషన్ కు తగినట్టుగా తన లుక్ మార్చుకుంటూ ఉన్నారు. అయినా సరే ఎక్కడ ఏ ఫుడ్ బాగుంటుంది అన్నది ఎన్టీఆర్ కి తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదనే చెప్పాలి. అయితే తాజాగా దేవరా మూవీ ప్రమోషన్స్ లో భాగంగా జపాన్ లో సందడి చేసిన ఎన్టీఆర్ జపాన్ మీడియాతో కూడా హైదరాబాద్ రుచులు, బిర్యానీ గురించి ప్రస్తావించి అక్కడ ఫ్యాన్స్ ని అలరించారు. ముఖ్యంగా జాపనీస్ ఐటమ్స్ అన్ని Shoyu, అదే మన నాగ చైతన్య రెస్టారెంట్ లో దొరుకుతాయని అన్నారు ఎన్టీఆర్. దానితో పాటుగా Shadab, Spice Venue, Kakatiya Deluxe Mess, Telangana Spicy Kitchen, Palamuru Grills ఇలా తనకు నచ్చే ఐటమ్స్ ఎక్కడెక్కడ దొరుకుతాయో వాటి గురించి చెబుతూ ఆ రెస్టారెంట్ పేర్లను సైతం స్పెషల్ గా మెన్షన్ చేశారు ఎన్టీఆర్. ఒక రకంగా చెప్పాలంటే ఆ రెస్టారెంట్స్ అన్నింటికీ జపాన్లో ఎన్టీఆర్ ఫ్రీ పబ్లిసిటీ చేశారనే చెప్పొచ్చు. ఎన్టీఆర్ మనసుకి నచ్చిన భోజనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది బహుశా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫ్యాన్స్ కి కూడా తెలియదు కావచ్చు. కానీ దేవరా రిలీజ్ సందర్భంగా జపాన్ ప్రమోషన్స్ లో పాల్గొన్న తారక్ అక్కడ మీడియాతో మన లోకల్ రుచుల గురించి, ఫుడ్ ఐటమ్స్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. దేవరా వన్ సినిమా జపాన్ లో శుక్రవారం రిలీజ్ అయింది. ట్రిపుల్ ఆర్ తో అక్కడ ఆడియన్స్ కు దగ్గరైన ఎన్టీఆర్ మళ్లీ దేవరా వన్ సినిమాతో వాళ్ళ ముందుకు వచ్చారు. సినిమా ప్రమోషన్స్ కోసం ఎన్టీఆర్, కొరటాల శివ అండ్ టీమ్ చాలా కష్టపడ్డారు.